ఈ పత్రికా సమావేశాన్ని ఎందుకు ఏర్పాటు చేశామంటే, చిరకాలంగా కాపు తెలగ బలిజ ఒంటరి కులాలకి, శ్రీనివాస్ గారు రండి, చిరకాలంగా కాపు తెలగ బలిజ ఒంటరి కులాలు ఎన్నో సంవత్సరాలుగా రిజర్వేషన్ల కోసం పోరాటం చేస్తూనే ఉన్నాయి. రెండు పార్టీలు రెండు కులాలు మాకు రిజర్వేషన్ రాకుండా అడ్డుపడుతున్నాయి. ఈ రాష్ట్రంలో మేజర్ ఫోర్స్ ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి రావాలన్నా కాపు తెలగ బలిజ ఒంటరి కులాల ఓట్లతోనే అధికారంలోకి వస్తాయనే విషయం రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ, అన్ని కులాలకి, అన్ని రాజకీయ పార్టీలు తెలుసు. అయితే ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన దగ్గర నుంచి ఈ రోజు వరకు అమాయకులైన కాపులకి విభజించు పాలించు సిద్ధాంతాన్న అనేక రకాలుగా ప్రలోభాలు పెట్టి మా మెజారిటీ ఓట్లతో ఓట్లు వేయించుకొని ఆ తర్వాత కూరలో కరివేపాకులాగా మమ్మల్ని పక్కన పెట్టి రిజర్వేషన్లు ఇవ్వకుండా తాత్సారం చేసినటువంటి ప్రభుత్వాలకి ఒక ఒక దశ దిశని తెలియజేయాలనే ఉద్దేశంతో కేఆర్పిఎస్ కాపు రిజర్వేషన్ పోరాట సమితి, కాపు రాజ్యాధికార పోరాట సమితి ఎందుకు ఏర్పాటు చేశామో, దీని కొరకు లక్ష్యాలు ఏంటని చెప్పి చెప్పడానికి మీ ద్వారా పత్రికాముఖంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఇవాళ ఈ రాష్ట్రంలో యాభై శాతం రిజర్వేషన్లు అయిపోయాయి కాబట్టి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం యాభై శాతం మించి ఏ రాష్ట్రంలో ఉండకూడదు కాబట్టి ఇవాళ కొన్ని రాష్ట్రాల్లో కేరళ, కర్ణాటక, తమిళనాడులో అరవై రెండు, అరవై ఐదు, అరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి ఈ మధ్య రీసెంట్గా మహారాష్ట్రలో మరాఠాలకు ఇచ్చినట్టుగా పది శాతం ప్రత్యేక రిజర్వేషన్లు, ఆంధ్రప్రదేశ్లో కూడా సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వం గైడ్లైన్స్ ప్రకారం రాష్ట్రాలకు వాళ్ళ రిజర్వేషన్ కోటాను పెంచుకునే అధికారం ఉంది కాబట్టి రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నటువంటి ఈ తరుణంలో శాసనసభలో, అసెంబ్లీలో కానీ, శాసనసభలో కానీ, శాసన శాసనమండలిలో కానీ ఎవరైతే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన అంశాన్ని ఈ కులానికి చెందినటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆయన కూడా జనసేన మేనిఫెస్టోలో పెట్టిన అంశాన్ని మాదిరిగా వెంటనే మీరు బాధ్యత తీసుకొని ఎంఆర్పిఎస్ మాదిరిగా కేఆర్పిఎస్ మీకు చిరస్థాయిగా ఓట్ బ్యాంక్గా ఉండాలంటే మాకు రిజర్వేషన్లు ఇచ్చి తీరాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కేఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఇది ఈ ఈ రిజర్వేషన్ల ప్రక్రియని కొనసాగిస్తామని, రిజర్వేషన్లు సాధించే వరకు నిద్రపోమని, కాపు కులంలో పుట్టినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు అందరూ కూడా వెంటనే డిప్యూటీ సీఎం గారి ఆధ్వర్యంలో ఇవాళ బీసీ కులానికి చెందినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు ఎలాగైతే కూర్చొని ఒక ఉపసంఘం ఎంచుకొని ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ అమలు చేయించుకుంటున్నారో, మీరు కూడా ఈ కులంలో పుట్టిన వ్యక్తులుగా ఈ కులం తాలూకా బాధల్ని, ఆకలి మంటల్ని అన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టి సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు మీ ఇద్దరు కూడా బాధ్యత పడి వెంటనే ఒక ప్రకటనని అసెంబ్లీ సాక్షిగా తీర్మానం చేసి జనాభా తామాషా ప్రాతిపదికన కాపులకి పన్నెండు శాతం ప్రత్యేక రిజర్వేషన్లు ఇమ్మని, ఇవ్వకపోతే డిసెంబర్ ఇరవై ఆరున స్వర్గీయ కాపు బ్రహ్మ, అలాగే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారతదేశంలో అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి కాపు నాయకులు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి వర్ధంతి డిసెంబర్ ఇరవై ఆరు నుంచి మేము నిరవధిక నిరాహార దీక్షలు చేస్తామని, ఈలోగానే మమ్మల్ని పిలిచి చర్చలు చేసి వెంటనే ఈ సమస్యని సాల్వ్ చేయాలని, లేని పక్షంలో నిరవధిక నిరాహార దీక్షలు ప్రారంభిస్తామని, అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష కూడా వెళ్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.